నెల్లూరు నగరంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణతో పాటు తెలుగు యువత నాయకులు తిరుమల నాయుడు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆటో డ్రైవర్లు కూడా విమర్శిస్తున్నారని చెప్పారు. ఒక చేత్తో ఇచ్చి రెండో చేత్తో పదింతలు ప్రభుత్వం లాక్కుంటుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని వెల్లడించారు. ఇకనైనా రాష్ట్ర ఆర్థిక స్థితి మెరుగయ్యేలా ప్రభుత్వం పాలసీలు చేయాలని డిమాండ్ చేశారు.
లో ఈరోజు door to door canvassing start చేశాము. ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు తిడుతున్నారు. ఒక ఆటో ట్రక్ డ్రైవర్ని మాట్లాడితే అతను కదిలిస్తే అతను చాలా అసహ్యంగా ప్రభుత్వాన్ని తిడుతున్నాడు. ఎందుకంటే ప్రభుత్వం ఒక పక్క ఒక చేత్తో ఇచ్చి రెండో చేత్తో పదంతా లాక్కుంటుంది. ఒక చేత్తో ఇస్తుంది, ఇంకో చేత్తో పదంతా లాక్కుంటుంది. మా దగ్గర లాగి మా దగ్గర ఇవ్వటం ఎందుకు అనే విధంగా ఈరోజు యాక్చువల్గా వాళ్ళు ఆటో ఈవెన్ ఆటో డ్రైవర్లు కూడా చాలా చాలా డిస్సాటిస్ఫాక్షన్లో ఉండారు. ఎందుకంటే వాళ్ళు టీవీలు చూస్తున్నారు, టీవీలు ఏం జరుగుతుందో చూస్తున్నారు. ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా, రాష్ట్ర ఆర్థిక స్థితిని పెరిగేటట్టుగా వాళ్ళ యొక్క పాలసీల్ని చేయాలి. ప్రభుత్వాలు ఉండేది అసెంబ్లీలో పాలసీలు చేయటానికి. ప్రభుత్వాలు ఉండేది అసెంబ్లీలో చర్చించి, ఎమ్మెల్యేలతో చర్చించి, అసెంబ్లీలో ఉండే నాయకులతో చర్చించి ప్రజలకి ఏం అవసరం అవి చేయటానికి ప్రభుత్వాలు ఉండేది. ఏ ప్రభుత్వం అయినా మనుగడ సాధించాలి, ముందుకు పోవాలి, ప్రజల సంక్షేమం, ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధి ఆలోచించాలంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ యాంగిల్ ఆలోచించాలి. డెవలప్మెంట్ యాంగిల్ అంటే ఆ రాష్ట్రంలో కానీ, ఆ జిల్లాలో కానీ, ఆ కాన్స్టిట్యున్సీలో కానీ ఇండస్ట్రీస్ రావాలి. వ్యాపారస్తులు సక్రమంగా చేసుకునేటట్టుగా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. ఇండస్ట్రీస్ రాకుండా ఇన్కమ్ రాదు. ఇన్కమ్ రానప్పుడు మనం ఏం చేయలేం. ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిస్థితి అదే. ఆయన ఇన్కమ్ జనరేట్ చేసేటట్టుగా ఏమి చేయలే, ఇండస్ట్రీస్ తీసుకురాలా, టూరిజం డెవలప్ చేయలా, ఏమీ చేయలే. ఏమీ చేయనందువల్ల ఈరోజు ఇన్కమ్ లేదు. ఇన్కమ్ లేనందువల్ల పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మనందరిని నెత్తిన భారం పెట్టాడు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అప్పు చేసింది. అది తీర్చాల్సిన బాధ్యత మందే.
మళ్ళీ మన మీద ట్యాక్స్లు వేస్తారు. లేదు, ట్యాక్స్ లేకుండా ఉండాలంటే ఒకటే మార్గం, ఇండస్ట్రీస్ రావాలి. నారా చంద్రబాబు నాయుడు చేసింది అదే. ఆయన ఎంతసేపటికి ఇతర దేశాల నుంచి మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ పెట్టేటట్టుగా చేశాడు. అది చేయటం వల్ల ఇన్కమ్ డెవలప్ అయింది. ఇన్కమ్ డెవలప్ అవటం వల్ల ప్రజల మీద భారం వేయలా. అందుకని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ఒక్కరి మీద అంటే ఒక్కరి మీద ఒక్క పైసా కూడా ట్యాక్స్ పెంచలే మేము. తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క పైసా కూడా ట్యాక్స్ పెంచలేదు. కరెంటు బిల్లు ఒక్క పైసా కూడా ఒక్కసారి కూడా పెంచలేదు. దానికి కారణం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన ఆలోచన ధోరణంతా ప్రజల మీద బోర భారం మోపే కంటే ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులను ఇక్కడికి పిలిచి వాళ్ళ దగ్గర వాళ్ళు వ్యాపారం చేసేట్టుగా చేస్తే వాళ్ళు తయారు చేసే వస్తువుల మీద జిఎస్టీ వస్తుంది.